మేరీ ఏంటి? పరిశుద్ధాత్మతో ఆ కడుపేంటి? యోసేపుకి పెళ్ళాం కావడమేంటి? ఏసేంటి? మేరీకి పుట్టటం ఏంటి? లంజకు పుట్టినవాడు ప్రభువేంటి? తప్పు మేరీది కాదంటే లోకమొప్పుతుందా? పరిశుద్ధాత్మ కమ్మడం జరిగి ఏ ఉందా? తప్పు మేరీది కాదంటే లోకమొప్పుతుందా? పరిశుద్ధాత్మ కమ్మడం క్లియర్గానే ఉందా? అది కథే కదా, బైబిల్లో చెప్పి ఉందా? అది కథే కదా, బైబిలే కల్పితం కాదా? పాపేంటి? పాపికి పరలోకం ఏంటి? ఇది కథే కదా, చెవిలో పువ్వు కాదా? ఇది కథే కదా, చెవిలో పువ్వు కాదా?